శ్రీరాముని ఆశీస్సులు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరిపై ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ అభిలషించారు. కాకినాడ జిల్లా ప్రజలందరికీ ఆయన శ్రీరామనవమి రోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో పేదల పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, ఈ నెల 19వ తేదీన కాకినాడ జిల్లాలో జరగనున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర మేమంతా సిద్ధం సభకు ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరారు.
కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలందరికీ, అలాగే ఓటర్ మహాశయులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతో కుటుంబ సమేతంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కూడా ఆశిస్తూ, ఆ శ్రీరాముడి దయ వలన రేపు జరిగే ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ విజయం సాధించే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా వారి ప్రార్థనలు కానీ వాళ్ళ ఆశీర్వాదం మాకు అందిస్తారని కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా రేపు 19వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర మేమంతా సిద్ధం సభ ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అచ్చంపేటలో జరగబోతుంది. ఈ సభకి అందరూ కూడా విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపే విధంగా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకి ఆశీస్సులు ఇచ్చే విధంగా కూడా ప్రతి ఒక్కరూ తరలి రావాలని చెప్పి కూడా కోరుతున్నాం. తప్పకుండా రేపు జరగబోయే మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని, అలాగే ఫ్యాన్ గుర్తుపై ఓటేస్తారని కూడా అందరినీ ఆశిస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.